Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఛానల్ను మీరు చూస్తూ, లైక్ చేస్తూ, కామెంట్స్ పెడుతూ, అనేక మందికి షేర్ చేస్తూ ఈ ఛానల్ మీరు ప్రోత్సహిస్తున్న విధానమును బట్టి నేను ఎంతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలము దేవుడు నా హృదయంలో పెట్టిన మాటను మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాను. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో దేవుని వాక్యము సెలవిస్తుంది, నిన్ను దీవిస్తాడు అని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. నీ దేవుడైన యెహోవాను నువ్వు సేవింపవలెను, అప్పుడు ఆయన నిన్ను దీవించును, నీ ఆహారమును దీవించును, నీ పానీయమును దీవించును అనుకుంటూ నీ రోగమును కూడా ఆయన తీసివేస్తాడు. నీ కుటుంబంలో గొడ్డుపోతుతనం ఉండదని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు అనేక మంది కుటుంబాలలో దీవెన కనబడట్లేదు. దీవెన కొరకు, ఆశీర్వాదం కొరకు ప్రయాస పడుతూ ఉన్నారండి. నీ ఆహారము దీవించబడాలి అంటే, నీ పానీయము దీవించబడాలంటే, నీ కుటుంబంలో రోగము తొలగిపోవాలంటే దేవుని వాక్యము మనము స్పష్టంగా మనం విని దేవుని స్వరమును మనం వినినట్లయితే, దేవుని మాటకు మనం లోబడినట్లయితే దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. చూడండి, రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఏలియా ప్రవక్తను దేవుడు సారెపతును విధవరాలు ఇంటికి పంపించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ పోయి ఏలియాతో దేవుడు చెప్తున్నాడు, నీవు ఆ ఊరికి వెళ్ళిన తర్వాత మొదటిగా నీవు నీళ్లు అడగమన్నప్పుడు అడిగిండు, తర్వాత రొట్టెను అడగమన్నప్పుడు అడిగిందండి. అదేవిధంగా ఏలియా దేవుడు చెప్పినట్లు అడిగిండు. అడిగినప్పుడు ఆమె అంటున్నది, అయ్యా నాకాడ కొంచెమే ఉందయ్యా పిండి, నాకాడ కొంచెమే నూనె ఉందయ్యా, ఇది తప్ప నాకాడేమీ లేదయ్యా అంటూ ఉన్నాడు. ఒకవేళ నీకు కొంచెమే ఆదాయం ఉండొచ్చు, ఆ కొంచెం ఆదాయంలో నువ్వెంతో శ్రమ పడుతూ ఉండవచ్చు, నీ పిల్లల ఫీజు కట్టలేని పరిస్థితిలో, ఒక్కొక్క సందర్భములో తినటానికి తిండి లేని పరిస్థితుల్లో కూడా నువ్వు ఎవరికి చెప్పుకోలేక బాధపడుతూ ఉన్నావేమో నా ప్రియ సహోదరుడా. నీ వ్యాపారములో కూడా కొంచెం ఆదాయం వస్తుందేమో, నువ్వేం భయపడవద్దు. ఈరోజు అలనాడు ఏలియా ఆ యొక్క విధవరాలతో చెప్పినట్లు నేను కూడా ఈ యొక్క సమయంలో నేను చెబుతున్నాను, నువ్వే విషయంలో భయపడవద్దు. ఎప్పుడైతే ఆమె ఏలియాకి అప్పం చేసుకొని వచ్చి ఇచ్చిందో, నీళ్లు ఇచ్చిందో, నిజంగా అండి చూడండి, అక్కడ ప్రవశించింది ఆయన. ఆయన అన్నాడు, ఇక మీదట నీ కుటుంబంలో కరువు అనేది ఉండదు, నువ్వు దీవించబడతావని. కరువు కాలంలో ఆమెకి ప్రవశించినప్పుడు ఆమె దీవించబడింది. ఆమెలో ఆమె కుటుంబంలో.